ఇరవై ఐదో వచనంలో, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? అర్థమవుతుందా అండి? చింతించొద్దు, చింతించొద్దు. నేను ఏమి తింటానో, ఏమి ధరించుకుంటానో, ఏమి త్రాగుతానో అనే ఆలోచన, లేకపోతే ఆ దీర్ఘమైన చింతన నీకు అవసరం లేదు. ఏనాటిది ఆనాటి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏమంటున్నాడు ఇక్కడ? ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కాదా? నీకు ఆహారం దొరక్కపోయినా దేవుడు నీకు ప్రాణాన్ని ఇచ్చాడు, అది గొప్పది. దాని గురించి ఆలోచించు. ఏమి తింటానో, ఏమి తింటానో, ఏమి తింటానో అనేది కాదు. దేవుడు నీకు ఇచ్చాడు ప్రాణాన్ని, దేవుడు నీకు ఇచ్చాడు జీవితాన్ని, దేవుడు నీకు ఇచ్చాడు ఈ శరీరాన్ని, ఈ ఆయువును, నీకు సమస్త సృష్టిని ఇచ్చాడు అనుభవించడానికి. కాబట్టి ఆహారం కోసం ఆలోచించొద్దు, నీ ప్రాణం అంతకంటే గొప్పది. వస్త్రము కోసం ఆలోచించొద్దు, నీ దేహము అంతకంటే గొప్పది. కాబట్టి చింతించొద్దు అంటున్నాడు. అదే విషయాన్ని వివరిస్తే ఏమంటున్నాడంటే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?